విషబోధలు చేస్తున్నారు, భయంకర బోధలు, బయటికి కనపడే మాటలు వేరు, రహస్య బోధలు వేరు, వాళ్ళ అసలు రూపాలు తెలియదురా పెద్దోళ్ళారా పెద్దోళ్ళారా జాగ్రత్త అన్నయ్యలారా అంటే అన్నయ్యలేమో నన్ను విలన్ అనుకున్నారు, నేను తేడా అనుకున్నారు. ఇప్పుడు ఒక్కొక్కటి ముసుగు బయటపడుతుంది. ముందు బోధల ముసుగు బయటపడుతుంది. ఇప్పుడు అర్థమవుతుంది యేసు ప్రభు అంటే ఎంత చులకనుందో, ఎంత తేలిక భావం ఉందో, ఎంత తృణీకారం ఉందో. ఒక దశలో ఈ కుహనా బోధకులు యేసు దేవుడు కాదని కూడా బోధించారు. జనం జరగబడేసరికి మళ్ళీ యేసు ఒక దేవుడని మొదలుపెట్టారు. చిన్న దేవుడు, పిల్ల దేవుడని. దేవునితో సమానముగా ఉండే వ్యక్తి. ఫిలిప్పీ 2:5, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని,
యేసు స్వరూపము దేవుని స్వరూపము, దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని.
అది దేవునితో equal status. That is Jesus Christ range. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? ఈక్వల్ ఫాదర్, తండ్రి పక్కన కుడి పక్కన కుర్చీ చేసుకొని సింహాసనం వేసుకొని కూర్చున్నాడు ఆయన. Equal status. అయితే మన నిమిత్తం ఆ మహిమను అక్కడే వదిలేసి దీనుడై వచ్చాడట. అందుకు తండ్రి అన్నాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని. తండ్రిలో నుంచి రావటమే కాదు, తండ్రి వ్యక్తిత్వ సౌందర్యం కూడా కలిగిన వాడు, తండ్రి ఉన్నప్పటి నుంచి ఉన్నవాడు. యేసు లేని కాలం కూడా లేదు. తండ్రికి ఎంత పొజిషన్ ఉందో యేసయ్యకి ఆ పొజిషన్, దేవునితో సమానముగా ఉండుట అంటే ఏంది? ఇక నువ్వు ఎన్ని వంకరలు తిప్పినా కాదు, ఇక 2 ఏళ్ళు 4 అంతే. ఇక నువ్వు ఎన్ని మెలికలు తిప్పి 2 ఏళ్ళు 3 చేద్దామంటే నీ బొంద నీ వల్ల కాదు. 2 ఏళ్ళు 4 అంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అర్థమైందా? అంటే యేసు ప్రభు అంటే కొంతమంది పేరేమో ఆయన గణపరిచి మాట్లాడినట్టు బిల్డప్ ఇస్తారు, కానీ లోపల వాళ్ళకి యేసు ప్రభు పట్ల సదభిప్రాయం లేదు, చాలా తృణీకారం. ఇదే కాదు, ఇంకా వస్తాయి ఆగండి, ఒక్కొక్కడు ముసుగులన్నీ బయటపడుతుంటే బోధల విషమంతా చిమ్ముతారు ఆగండి. కాబట్టి నన్ను వెంబడించి ఆత్మీయ బిడ్డలు ఎక్కడున్న వాళ్ళైనా, లైవ్లో ఉన్నవాళ్ళైనా, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా దయచేసి విషబోధలు వ్యక్తమవుతున్నాయి కనుక సంబంధిత వ్యక్తులు ఎవరో గుర్తించి తస్మాత్ జాగ్రత్త, మెళకువ కలిగి వివేచన కలిగి ఈ దుర్బోధకుల బారి నుండి తప్పించుకోండి. దేవుడు ఆ వివేచన మనకు అనుగ్రహించుగాక. అంతేకాదు, ఇక్కడ ఉన్నవాళ్లే కాదు, లైవ్ ద్వారా ఆయా ప్రదేశాల్లో ఉండి వీక్షిస్తున్న వాళ్ళు సైతం దయచేసి మీరు ఒక చిన్న పని చేయండి. ఇప్పుడు వింటున్న వాళ్ళు, తర్వాత వినబోతున్న వాళ్ళు, ఆల్రెడీ లైవ్లో ఉన్న బిడ్డలు.